హాయ్ హలో, నా మనసంతా నువ్వే పార్ట్ 19. రచయిత చెరచాపు మౌనిక గారు. రామ్ కాలేజ్కి వచ్చి జానకిని ఇంటికి తీసుకువెళ్తున్నాడు. ఆమె కూర్చొని ఆలోచిస్తుంది. టెన్షన్తో గోళ్ళు కొరుకుతుంది. ఏంటి జానకి, చిన్నపిల్లలాగా గోళ్ళు కొరుకుతున్నావు, ఏమైనా చెప్పాలా అని అడిగాడు. అతను సడన్గా అలా అడిగేసరికి ఆలోచనల నుంచి బయటికి వచ్చి, అబ్బే అదేం లేదండి, సుధా వాళ్ళ బాబాయ్కి ఆ ఎనీమియా అంట, నెల నెల బ్లడ్ ఎక్కించాలంట, లేకపోతే బ్రతకరంట పాపం అని చెప్పి బాధపడుతుంది. ఈ మంత్ ఎవరూ దొరకలేదంట అని అంది జానకి. అయితే మన హాస్పిటల్లో బ్లడ్ బ్యాంక్ ఉంది కదా, ఇక నుంచి ఎవ్రీ మంత్ అక్కడే తీసుకోమను, మనీ కూడా పే చేయాల్సిన అవసరం లేదు అన్నాడు డ్రైవ్ చేస్తూ. ఆమె ఏదో అనుకుంటే ఇక్కడ ఏదో జరిగింది అనుకుని అతన్ని చూడకుండా తల కొట్టుకుంటుంది. ఏంటి ఓకేనా అన్నాడు రామ్. హా ఓకే అని అంది జానకి. ఆమె గట్టిగా ఊపిరి తీసుకుని వదిలి అతని వైపు చూసి, రామ్ గారు ఎందుకు ఏంటి అని అడగకుండా నాతో ఒక చోటుకి రావాలి, అక్కడ నేను ఏం చెయ్యమంటే నా కోసం ఈ ఒక్కరోజు ఆ పని చెయ్యాలి అని చెప్పింది. ఆమె వైపు చూసి ఓకే అని అన్నాడు. అతను ఓకే చెప్పేసరికి సంతోషంగా ఎటు వెళ్ళాలి అని దారి చెప్తుంది. ఒక చోట ఆపుతుంది. అది ఒక ల్యాబ్. కార్ దిగి లోపలికి వెళ్తుంది. ఆమె వెనకాలే అతను కూడా వెళ్తున్నాడు. అక్కడ ఉన్న వాళ్ళతో ఏదో మాట్లాడి రామ్ని ఒక రూమ్లోకి తీసుకువెళ్తుంది. అక్కడ ఒక అబ్బాయి వచ్చి బ్లడ్ తీశాడు రామ్ది. అతనికి అక్కడ ఏం జరుగుతుంది అనేది అర్థం కాలేదు. ఆమె వైపు డౌట్గా చూస్తున్నాడు. ఆమె మాత్రం సైలెంట్గా వెళ్ళి కాల్లో కూర్చుంది. కాల్లో కూర్చున్న జానకి అతని వైపు చూసి, రామ్ గారు ఏం ఆలోచిస్తున్నారు? మీ బ్లడ్ టెస్ట్గా ఎందుకు ఇచ్చాను అనా? అన్ని విషయాలు మీకు త్వరలోనే చెప్తాను, కొంచెం ఓపిక పట్టండి, ఇది మన మంచి కోసమే చెప్తున్నాను, అర్థం చేసుకుంటారు కదూ అని అతని వైపు చూస్తూ చెప్తుంది జానకి. అర్థం చేసుకుంటాను జానకి, కానీ ఇందాక సుధా వాళ్ళ బాబాయ్కి ఒంట్లో బాగోలేదు, బ్లడ్ కావాలి అని అన్నది అబద్ధం కదా అని అడిగాడు. అతని నుంచి ఆ ప్రశ్న ముందే ఊహించింది జానకి. కొంచెం తడబడి, అవును అబద్ధమే, అసలు సుధాకి బాబాయే లేడు అని అంది తలదించుకుని. ఆ మాటకి రామ్ నవ్వుకున్నాడు. అతను నవ్వడం చూసి జానకి కొంచెం ఊపిరి పీల్చుకుంటుంది. Thank you Ram గారు, నన్ను అర్థం చేసుకున్నందుకు అని అంది అతని వైపు చూసి అభిమానంగా. నువ్వే చెప్పావు కదా తర్వాత చెప్తాను అని, మన మంచి కోసమే అని, అందుకే ఏం అడగలేదు, నువ్వు చెప్పే వరకు అడగను కూడా. సరే కానీ పానీపూరి తింటావా అని అడిగాడు పక్కన ఉన్న పానీపూరి బండి చూసి. తింటాను రామ్ గారు, నాకు చాలా ఇష్టం అని చిన్న పిల్లలాగా ఎగ్జైట్ అవుతూ చెప్తుంది.
రామ్ నవ్వుకుంటూ కొంచెం దూరం వెళ్ళాక ఒక బండి దగ్గర ఆపాడు. ఆమె సంతోషంగా కారు దిగి పానీపూరి బండి దగ్గరకు వెళ్ళింది. అక్కడ అన్ని పానీపూరి బండిలాగా కాకుండా చేతికి గ్లౌస్లు, తలకి హ్యాట్ పట్టుకొని పానీ కూడా చేతితో ముంచకుండా గరిటెతో వేస్తున్నాడు అతను. 2 ప్లేట్ అని చెప్పింది జానకి. ఆ బండివాడితో నాకొద్దు, నేనెప్పుడు ఇలాంటివి తినలేదు అన్నాడు రామ్. లేదు రామ్ గారు, చాలా బాగుంటుంది, ఒకసారి తిని చూడండి నా కోసం అని బండి అతను ఒక ప్లేట్లో పానీపూరి వేసి ఇచ్చాడు. అది తీసి అతనికి నోరు తెరవమని చెప్పింది. అతను అయోమయంగా నోరు తెరిచేసరికి అతని నోట్లో పెట్టింది జానకి తన చేతితో. ఊహించని పరిమాణానికి రామ్ షాక్ అయ్యాడు. ఇంకా ఆనందం వచ్చింది అతనికి. అతనిలో అతన్ని చిన్నగా నవ్వుకున్నాడు. జానకి మాత్రం అవేమీ పట్టించుకోకుండా పానీపూరి బండివాడు వేసినవి నోట్లో వేసుకుంటూ ఆనందపడిపోతుంది. తాను ఒకటి తింటూ రామ్కి కూడా ఒకటి పెడుతుంది. ఆమె అలా పెడుతుంటే వద్దనకుండా తింటూనే ఉన్నాడు రామ్. అన్నీ తినేశాక ప్లేట్లు పడేసే ముందు అందులో కొంచెం పానీ ఉంటే దాన్ని కూడా తాగేస్తుంది జానకి. అది చూసిన రామ్, హే కావాలి అంటే ఇంకో ప్లేట్ తినొచ్చు కదా, అలా మిగిలిపోయిన నీళ్లు తాగకపోతే అన్నాడు రామ్. ఇంకొక ప్లేట్ తినలేక కాదు, అలా లాస్ట్లో మిగిలిపోయిన అవి పానీపూరి నీళ్లు వదిలేయడం ఎందుకు, చాలా టేస్ట్గా ఉంటాయి అని అంది జానకి. చిన్నపిల్లని చూసినట్టు చూసి నవ్వుకుంటూ ఐశ్వర్యాన్ని తీసుకుని ఇంటికి వెళ్ళిపోయారు. తర్వాత రోజు కాలేజ్లో ఇంకా జానకి కూర్చుని ఉన్నారు క్లాస్లో. నిన్న హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు ఫోన్ చేస్తాను అన్నావు కదా, ఫోన్ చేయలేదు ఏంటి, ఇంతకీ పని అయ్యిందా అని అడిగింది సుధా. పని అయింది కానీ నీకు ఫోన్ చేసే అవసరం రాలేదు అని చెప్పింది జానకి. అదేంటే అంటే చెప్పేశావా అని అడిగింది సుధా ఆశ్చర్యంగా. కాదు అని జరిగిందంతా కూడా సుధాకి చెప్పింది జానకి. అంతా విన్న సుధా, నిజంగా రామన్నయ్య చాలా మంచివాడు అనిపిస్తుంది, నిజంగా నిన్ను చాలా బాగా అర్థం చేసుకుంటున్నాడు, కానీ ఆ రోజు జరిగిన దాంట్లో అన్నయ్య తప్పులేదు అనిపిస్తుంది, ఇందులో ఏదో తేడా ఉందే ఉంటుంది, అది త్వరలోనే బయటపడుతుంది అని అంటుంది సుధా. అవును సుధా, నేను కూడా దానికోసమే ఎదురు చూస్తున్నాను, ఆయన తప్పు ఉండకూడదని నేను కోరుకుంటున్నాను, గట్టిగా నమ్ముతున్నాను కూడా అని అంది జానకి. అలా వారం రోజులు గడిచిన తర్వాత ఒకరోజు క్లాస్ వింటున్న జానకికి క్లాస్లో ఒక అమ్మాయి వచ్చి జానకిని రజనీ మేడం పిలుస్తున్నారు అని చెప్పింది. టెస్ట్ రిజల్ట్స్ వచ్చాయని క్లాస్ చెప్తున్న అతన్ని కూడా పట్టించుకోకుండా జానకి బుక్స్ సర్దుకొని బ్యాగ్ తీసుకుని బయటకు వెళ్ళిపోతుంది. ఆమె వెళ్ళడం చూసిన సుధా కూడా ఆమె వెనకాలే వెళ్ళిపోయింది. వీళ్ళిద్దరిని ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయాడు క్లాస్ చెప్పిన సార్. ఎందుకని ఎంతలాగా పరిగెడుతున్నారు అని అనుకున్నాడు. ఒక 10 నిమిషాల తర్వాత రజనీ మేడం ముందు నుంచున్నారు ఇద్దరు.
జానకికైతే ఏం రిజల్ట్ వచ్చిందా అని టెన్షన్గా ఉంది. మేడం, టెస్ట్ రిజల్ట్ వచ్చిందా అని అడిగింది కంగారుగా. వచ్చింది జానకి, ముందు నువ్వు కూర్చో అని ఆమె బ్యాగ్లో నుంచి ఒక కవర్ బయటకు తీసింది. ఇద్దరూ కూడా ఆ కవర్ వైపు టెన్షన్గా చూస్తున్నారు. ఏమొచ్చింది మేడం అని అడిగింది జానకి. మన డౌట్ పడింది నిజమే జానకి, నీ భర్త బ్లడ్లో ఒక భయంకరమైన మత్తు కలిపింది. అది ఎప్పటి వరకు కూడా బ్లడ్ సెల్స్లో ఉండిపోయింది. ఆ మాట మత్తు ఒక 6 నెలల వరకు ఉంటుంది అని మా సార్ కూడా చెప్పారు అని రజనీ చెప్పింది. ఇంతకీ ఏ మత్తు మేడం అది, ఎవరు కలిపి ఉంటారు అని అడిగింది జానకి కంగారుగా. నేను చెప్పినట్టు అది కైకోన్ ఇంకా మెదం ఫటెమ్స్ మత్తు కంటే చాలా భయంకరమైనది. ఇది ఎక్కువ అడవి ప్రాంతాల్లో దొరుకుతుంది. ఇది పైన చెప్పిన వాటికంటే కూడా చాలా ప్రమాదకరమైన మత్తు. అది ఒక కొండజాతి తేగల వాళ్ళు మాత్రమే దీన్ని తయారు చేస్తారు. దీనికి ఒక పేరు అంటూ లేదు. ఇది ఎక్కువగా సిటీస్లోకి వరకు తీసుకొని రారు. కానీ ఇక్కడికి వచ్చి మీ హస్బెండ్కి ఆ మత్తు ఇవ్వాల్సిన అవసరం ఎవరికి ఉంది? నేను అంతలాగా బాధ పెట్టాల్సిన అవసరం, అతన్ని బ్యాట్ చేయాల్సిన అవసరం ఎవరికి ఉంది అనేది నువ్వు కనుక్కోవాల్సిన విషయం అని చెప్పింది రజనీ మేడం. రజనీ చెప్పేది విన్నాక జానకికి భయం వేసింది. ఎవరై ఉంటారు అని ఆలోచిస్తుంది. ఈలోగా సుధా, మేడం ఇది ఏ అటవీ ప్రాంతంలో దొరుకుతుంది అంటే దీనివల్ల జరిగే ప్రమాదాలు కానీ ఏదైనా చెప్పగలరా మేడం అంటే అది తెలుసుకుంటే ఎవరో చేసి ఉంటారు అని పట్టుకోవడానికి ఈజీ అవుతుంది కదా అని అడిగింది. ఈ ప్రాంతంలో ఈ మత్తు దొరుకుతుంది అంటే దీనిని కొంచెం మొత్తంలో తీసుకుంటే ఒక సాధారణ వ్యక్తికి విపరీతమైన కోరికలు కలుగుతాయి. దానివల్ల కోరికలైన మగవాడు కోరికలు పుట్టించవచ్చు. కానీ అదే అదుపు తప్పి ఎక్కువ మొత్తంలో తీసుకోవడం వల్ల అదే మనిషి మృగంలాగా మారిపోతాడు. అతను ఏం చేస్తున్నాడో అతనికి తెలియదు. కానీ తర్వాత అతను ఏం చేశాడు అని అంతా గుర్తుంటుంది. అప్పుడు మాత్రం అతని మనసు, బుర్ర, శరీరం వాళ్ళ స్వాధీనంలో ఉండదు. మామూలుగా ఉండే ఏ మత్తు అయినా కొన్ని రోజుల్లో బ్లడ్లో టెస్ట్ చేసినా తెలియదు. ఈ మత్తు మాత్రం ఎక్కువ మోతాదులో అతనికి ఇవ్వడం వల్ల అతని బ్లడ్లో ఎన్ని రోజులు ఉంది. నేను డౌట్ పడింది నిజమయ్యింది. సరిగ్గా ఇటువంటి మత్తే నీ భర్తకు ఎవరో ఇచ్చారు అని చెప్పింది రజని. అంతా విన్న జానకి ఆలోచిస్తూ నెమ్మదిగా బయటకు వెళ్ళింది. ఆమెకు ఏం చేయాలో అర్థం కాలేదు. ఆలోచిస్తూ కూర్చుంది. సుధా ఆమె పక్కన కూర్చొని, జానకి, నిన్ను నీ భర్తను ఇలా చేసిన వాళ్ళని అస్సలు వదలకూడదు. కానీ ఇది ఎవరు చేశారు అని తెలుసుకోవాలి. ముందు వాళ్ళని తీసుకువెళ్ళి అన్నయ్య ముందు పడేస్తే ఆయనే చూసుకుంటారు అని అంది సుధా కోపంగా. నాకేం అర్థం కావట్లేదు సుధా, అందులో ఆయన తప్పు లేదని ఆనందపడాలా, లేకపోతే మా మీద ఇంత కుట్ర చేసేవాళ్ళు మా చుట్టూ ఉన్నారని భయపడాలా? అర్థం కావట్లేదు. అసలు ఇది ఆయనకు ఎలా చెప్పాలి? అసలు ఇది ఎవరు చేసి ఉంటారు అని అంది జానకి తలపట్టుకొని. నువ్వు ఒకసారి చెప్పావు కదా అన్నయ్య ఫ్రెండ్ ఒకతను ఉన్నాడని, అతను హెల్ప్ చేస్తాడేమో అడుగు అని అంది సుధా. నిజమేనే, మంచి ఐడియా ఇచ్చావు అని ఫోన్ తీసుకొని ప్రసాద్కి ఫోన్ చేసింది. ఏం చేస్తావో నాకు తెలియదు, రేపటికల్లా నువ్వు ఈర్లో ఉండాలి, నాకు నీ హెల్ప్ కావాలి అన్నయ్య ప్లీజ్ అని అడిగింది జానకి. ఏం ప్రాబ్లం అయ్యింది, మళ్ళీ వాడు ఏదైనా అన్నాడా నిన్ను అని అన్నాడు ప్రసాద్. కాదు, కానీ ఒక పెద్ద విషయం గురించి నాకు నీ హెల్ప్ కావాలి, ప్లీజ్ రావచ్చు కదా అని అడిగింది జానకి. తప్పకుండా వస్తాను జానకి, నువ్వు అంతలాగా అడగవలసిన అవసరం లేదు అని ఫోన్ పెట్టేశాడు ప్రసాద్. అతనితో మాట్లాడాక కొంచెం ప్రశాంతంగా అనిపించింది జానకికి. అప్పటికి కాలేజ్ టైం అయిపోవడంతో ఇద్దరు బయటికి వచ్చారు. రామ్ బయట ఎదురు చూస్తూ ఉన్నాడు. అతన్ని చూడగానే జానకి సంతోషంగా వెళ్ళి అతని వైపు ప్రేమగా చూసింది. ఎందుకో తెలియదు, ఆమె కళ్ళల్లో నుంచి నీళ్లు, అవి బాధతో వచ్చినవి కాదు, అలా అని సంతోషంతో వచ్చినవి కాదు, కానీ ఎందుకో ఆమెకి అర్థం కాలేదు. నాకు తెలుసు మీరు పనిచేసి ఉండరని, నాకు నా నమ్మకమే నిజమయ్యింది అని అనుకుంది మనసులో. కొత్తగా అతని వైపే చూస్తున్న జానకిని చూస్తూ డౌట్గా ఆమె ముఖంలోకి చూశాడు. ఏంటి అలా చూస్తున్నావు? ఈరోజు ఏదో ఎగ్జామ్ ఉంది అన్నావు, బాగా రాయలేదా ఏంటి? నేనేమంటానని అలా చూస్తున్నావా? నేను ఏమీ అనలే అని అన్నాడు రామ్. ఆ మాటకి జానకి ఇంకా సుధా ఇద్దరూ కూడా నవ్వుకున్నారు. తర్వాత రోజు లంచ్ బ్రేక్లో జానకి సుధా ఇద్దరు కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేస్తున్నారు. అప్పుడు జానకికి ప్రసాద్ ఫోన్ చేశాడు. అన్నయ్య ఊరు వచ్చేసావా అని అడిగింది. వెంటనే ఫోన్ ఎత్తి వచ్చేసాను, మీ కాలేజ్ దగ్గర ఉన్నాను, ఎక్కడికి రావాలి అని అడిగాడు. ఒక పని చేయి, మా కాలేజ్ క్యాంటీన్కి వచ్చాయి, అక్కడ మాట్లాడుకుందాం అని ఫోన్ పెట్టేసి గబ బ్యాగ్ తీసుకుని సుధాని కూడా తీసుకుని క్యాంటీన్కి వెళ్ళింది జానకి. వీళ్ళు వెళ్ళేసరికి ప్రసాద్ ఒక బెంచ్ మీద కూర్చొని ఉన్నాడు. అతన్ని చూశాక జానకి కూడా అతని ముందుకు వెళ్ళి కూర్చుంది. ఏంటి మేడం గారు తొందరగా రమ్మని, అర్జెంటుగా రమ్మని ఆర్డర్ వేశారు అని అన్నాడు ప్రసాద్. నీతో అర్జెంటుగా మాట్లాడాలి అన్నయ్య అని అంది జానకి. ఈలోగా జానకి పక్కకు వచ్చి సుధా కూర్చుంది. వస్తున్నాను కదా, వదిలేసి వచ్చేసావేంటి అని అంది సుధా. సుధాని చూసిన ప్రసాద్ ఎవరి అమ్మాయి అని అడిగాడు. నా ఫ్రెండ్ అన్నయ్య అని అంది జానకి. ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలి అన్నావు కదా, మరి ఈ మధ్యలో అమ్మాయి ఎందుకు అని అన్నాడు ప్రసాద్ ఆమె వైపు చూస్తూ. హలో, మీరు రామన్నయ్యకి ఎలా ఫ్రెండో నేను దీనికి అలానే అని అన్నీ నాకు తెలుసు, కానీ ముందు మీరు మాట్లాడుకోండి అని అంది సుధా కోపంగా చూస్తూ. దీంతో నాకెందుకులే అని అనుకుని జానకి వైపు చూస్తూ ఏదో చెప్పాలన్నా ఏంటి విషయం అంతా కూడా ప్రసాద్కి చెప్పింది పూసగుచ్చినట్టుగా.
అంతా విన్న ప్రసాద్ షాకింగ్గా ఆమె వైపు చూశాడు. మీరు ఈ వెనుక ఎంత జరిగిందా? అయినా ఇలాంటి పని చేయాల్సిన అవసరం ఎవరికి ఉంది అంటావు అన్నాడు ప్రసాద్. అది తెలుసుకోవాలి అని మీ హెల్ప్ అడిగింది అని అంది సుధా. ఓరకంట కోపంగా ఆమె వైపు చూశాడు ప్రసాద్. నీ చూపులకి ఇక్కడ ఎవరూ భయపడిపోరులే అన్నట్టుగా సుధా కూడా చూసింది అతని వైపు. కాసేపు ఆలోచించిన ప్రసాద్, ఆ మందు ఏ అటవీ ప్రాంతంలో దొరుకుతుంది అని చెప్పింది మీ మేడం అని అడిగాడు ప్రసాద్. ఆ ప్రాంతంలో దొరుకుతుందంట అని అంది జానకి. అవునా, మీ ఇంట్లో ఉంటున్న సరోజ అత్తది ఆ ఊరే అన్నాడు ప్రసాద్ ఆశ్చర్యంగా. ఆ మాటకి సుధా ఇంకా జానకి కూడా ఆశ్చర్యంగా చూశారు. Please like and subscribe for more videos. Thank you for watching. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్లీజ్ మీ సపోర్ట్ని అందిస్తారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching.